ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
ప్రకాశం జిల్లా పెదకొత్తపల్లి పంచాయతీలోని మారెళ్ళగుంటపాలెం గ్రామంలో ఆసరా సరోజ్ సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న వృద్ధాశ్రమంలో అదనంగా మరో ఆరు రూములు అందుబాటులోకి వచ్చాయి. రాష్ట్ర ప్రజానాట్య మండలి గౌరవ అధ్యక్షులు నల్లూరన్న ఆగస్టు ఇరవై రెండున ప్రారంభించారు. సుమారు ఏడు సంవత్సరాల క్రితం నిర్మించిన వృద్ధాశ్రమం ఎలాంటి లాభాపేక్ష లేకుండా పలు సౌకర్యాలతో విజయవంతంగా నిర్వహించబడుతుంది. మూడు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ ప్రాంగణంలో సువిశాలమైన కళ్యాణ మండపం కూడా నిర్మించడం జరిగింది. అందమైన చెట్లతో తోటను కూడా నిర్వహిస్తున్నారు. ప్రశాంతంగా ఆహ్లాదకర వాతావరణంతో ఉండే ఈ ఆశ్రమంలో చేరికకు వస్తున్న డిమాండ్ను దృష్టిలో ఉంచుకొని నిర్వాహకులు మరో ఆరు రూములు నిర్మించడం జరిగింది. వీటితో కలిపి ఆశ్రమంలో మొత్తం రూముల సంఖ్య నలభైకి చేరుకుంది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఫౌండేషన్ అధ్యక్షులు చిరుపోతు వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి నన్నపనేని అంజయ్య, సహాయ కార్యదర్శి ఎంసి వెంకటేశ్వర్లు, కోశాధికారి వడ్డెల సింగయ్య, సభ్యులు గడ్డం కోటేశ్వరరావు, నలజాల రంగారావు, ఇండ్లమూరి రామయ్య, ఎన్ బాలసుబ్రహ్మణ్యం, మన్నం హనుమంతరావు, మన్నే సుబ్బారావు, మండవ రంగారావు, నాతని బ్రహ్మానందం, గోరంట్ల వెంకన్న, వెంకట కృష్ణయ్య తదితరులు హాజరయ్యారు.
మిత్రులు, మా సహాధ్యాయులు, మా మిత్రులు చిరుపోతి వెంకటేశ్వర్లు గారు, వారి కుటుంబ సభ్యులు ముందుకొచ్చి మేము సహాయం చేస్తాము అని చెప్పేసి ముందుకొచ్చిన తర్వాత ఈ ఓల్డేజ్ హోమ్ ప్రారంభోత్సవం జరిగింది. దానికి వీళ్ళంతా కూడా దీంట్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా విశేషమైనటువంటి కృషి చేయటం మూలంగానే ఇది ఈ స్థాయికి వచ్చింది. అయితే దీనికి పూర్వం ఆసరా, అదే దానికి కూడా వెంకటేశ్వర్లు గారే అధ్యక్షుడు. దాన్ని మొదట మేము ప్రారంభించినప్పుడు చాలా సుదీర్ఘమైనటువంటి లక్ష్యాలతోటి, చాలా ఉదాత్తమైనటువంటి లక్ష్యాలతోటి నిర్వహించాలని చెప్పేసి అనుకున్నాము. తర్వాత వెంకటేశ్వర్లు గారు వారి సభ్యులతో సంప్రదించి ఒక కోటి రూపాయలు దీనికి ఇస్తాము మేము, ఇలాగ వృద్ధాశ్రమం చేసి వారు ముందుకు రావటం, తర్వాత ఆసరా దాన్ని స్వీకరించి ఆసరాలో ఉండేటువంటి లక్ష్యాలకు ప్రత్యామ్నాయంగా ఈ వృద్ధాశ్రమాన్ని నిర్వహించడం సబబుగా ఉంటుందని భావించి అలాగా దీన్ని ప్రారంభించారు. అలాగా క్రమేపీ ఓపెన్ ఇది ఆడిటోరియం గారు, వారు స్వతంత్ర సమరయోధులు, కమ్యూనిస్ట్ పార్టీ అభిమానులు, నల్లూరు రంజీ గారికి ఫాలో అయ్యారు. ఆయన త్యాగం చేసినట్టు వాళ్ళే ఆ కుటుంబాలు వసూలు చేసి దానంగా ఇవ్వటం మూలంగా, ఆ దానం మూలంగా అది ఆడిటోరియము పైకి వచ్చింది. మొత్తం సువిశాలమైనటువంటి రెండు ఎకరాల ప్రాంగణంలో ఎకరాల ప్రాంగణంలో సువిశాలంగా భవనాల నిర్మాణం, ఆడిటోరియం కూడా దీన్ని ఉపయోగించుకోవడానికి వాళ్ళ విశ్రాంతి జీవితంలో ఇవి వాళ్ళందరికీ ఉపయోగపడతాయనే భావంతోనే దీన్ని ప్రారంభించాము. ఇక భవిష్యత్తులో దీన్ని ఇంకా విస్తృతం చేయాలి. విస్తృతం చేయడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు దాతలు నిజానికి ఈ పల్లెటూరులో చుట్టుపక్కల ఉండేటువంటి మిత్రులు చాలామంది దాతలు ముందుకొచ్చి వాళ్ళు ఎవరి ప్రాంతమైంది. ఈ దీన్ని నిజం చెప్పాలంటే ఆసరా సర్వసేవ ఫౌండేషను దీని నిర్వాహకులు అద్వితీయంగా ఇది రాణిస్తూ ఉంది. ఈ పద్ధతిలో మిగిలిన మిగిలిన ఓల్డేజ్ హోమ్లు ఉండవచ్చు, వారి ఆశయం వేరు. దీన్ని ఏమిటంటే no profit no loss, it's not a business culture. ఇది వ్యాపార సంస్థ కానీ నడపడం కానీ. అంజయ్య గారు అప్పుడప్పుడు వస్తారు, మన మామయ్య గారు ఉన్నారు. చర్చ చేసి సమస్యలను పరిష్కారం చేయాలి. అలాగే సర్వసేవ ఫౌండేషన్ తరఫున నా వ్యక్తిగతంగా.
వాళ్ళందరినీ కామ్రేడ్ అనేటువంటి పదం అన్ని వర్గాలు వాడతాయి. అది అది నిషిద్ధమైందేం కాదు. అందువల్ల నాకు అలవాటైన పదం అది. అంతకంటే ఇంకొక పదం వాడటానికి నాకు ఎందుకో అదే వస్తుంది అని ఇలా భావించుతాం. సరే, ఇప్పుడు ఏంటంటే సరే మనం ఇక్కడ సర్వసేవా ఫౌండేషన్, ఆసరా రెండు సంస్థలు ఒక రకంగా ఎన్జిఓస్ లాంటివి ఇక్కడ పెద్ద ఒక ఆశ్రమాన్ని నడపడం అనేటువంటిది చాలా గర్వకారణమైనటువంటిది. అదేమీ స్వలాభాపేక్షతో కాకుండా, ఆదాయ కాకుండా ఒక రకంగా సేవా కార్యక్రమంగానే మనం చేయటం అనేటువంటిది. అయితే మనం వృద్ధ వృద్ధాశ్రమానికే పరిమితం కాకుండా కొంత ఆసరా ఆధ్వర్యంలో స్కిల్ డెవలప్మెంటు లేకపోతే ఇతర జనాన్ని ఎడ్యుకేట్ చేసేదానికోసం మనం ఒక ప్రయత్నం చేయటం అవసరము. వాస్తవంగా ఆసరా అనేటువంటిది స్థాపించింది దానికోసమే ఎక్కువ. సరే, సేవా ఫౌండేషన్ అనేటువంటిది కూడా దానికోసమే, దాంతోపాటు వృద్ధాశ్రమాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి లక్ష్యంతో స్థాపించారు. అందువల్ల ఆసరా ఆధ్వర్యంలో ఇటీవల కాలంలో రెగ్యులర్గా మనం చేయలేకపోతున్నాం, కానీ మొత్తం మీద కొన్ని కార్యక్రమాలు అనేవి గత సంవత్సరం రెండు సంవత్సరాల యువతల ప్రధానంగా ముఖ్యమైనటువంటి సమస్యల మీద, మోడీ మీద కానివ్వండి, ట్రంప్ మీద కానివ్వండి, లేకపోతే ఆర్థిక వ్యవస్థల మీద కానివ్వండి, అదేవిధంగా ఇతర సమస్యల మీద కూడా మనం ఒంగోలులో దాదాపు నాలుగైదు కార్యక్రమాల్ని నిర్వహించి మంచి ఉపన్యాసకులను పిలిపి పిలిపించి ఇప్పించడం అనేటువంటిది జరిగింది. దానికి దాదాపు అరవై మంది డెబ్బై మంది కూడా హాజరవుతున్నారు. దానికంటే కూడా ఇంకొక అడుగు ముందుకు వేయాలనేటువంటి ఉద్దేశంతో ఇటీవల మొన్న జరిగిన మే నెలలో ఈ Kothapalli high school, Lingamgunta high school, ఈ చుట్టూ అంటే గురువారెడ్డిపాలెం కాడి నుంచి ఏడుగుడూళ్ళ పాలెం దగ్గర నుంచి లింగంగుంట, కొత్తపల్లి పంచాయతీలు అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి విద్యార్థుల్ని తొమ్మిది పదో తరగతుల వాళ్ళకి ఇంగ్లీషు, మ్యాథమెటిక్స్ కోచింగ్ ఇవ్వాలనేటువంటి నలభై యాభై మంది వచ్చినటువంటి రోజులు ఉన్నా కూడా ముప్పైకి ఇద్దరు టీచర్లు, మ్యాథమెటిక్స్ టీచర్లు, అదేవిధంగా ఇంగ్లీష్ టీచర్లు, టీచర్ మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేసి పెట్టడం అనేటువంటిది రఘు బిల్డర్ ఆయన ఒక ఇరవై ఇరవై రెండు వేల దాకా.
దాదాపు దీన్ని ఇప్పుడు దాదాపు ఫైవ్ క్రోర్స్ దీని మీద ఇన్వెస్ట్మెంట్ జరిగింది టోటల్గా. ఫస్ట్లో రూమ్స్కి నాలుగు లక్షల రూపాయలు ఇచ్చిన దాతలకి రూమ్స్ పేర్లు వేసాము. మొన్న ఇప్పుడు కా కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ పెరిగింది కాబట్టి ఇప్పుడు రూమ్కి ఐదు లక్షలు వసూలు చేసాము. మొన్న ఇప్పుడు వేసిన ఫ్లోర్కి ఇచ్చిన దాతల పేర్లు గోరంట్ల పెదవీరయ్య, కీర్తిశేషులు గోరంట్ల పెదవీరయ్య భారతమ్మల జ్ఞాపకార్థం కుమారుడు గోరంట్ల వెంకన్న గారు ఐదు లక్షలు.
లేవాలి వెంకన్న గారు.
చుండూరి శివయ్య పిచ్చమ్మల జ్ఞాపకార్థం చుండూరు ఒక రూమ్కి డొనేషన్ చేయటం జరిగింది.
తాలూకు వాళ్ళు ఎవరు వచ్చారా?
వాళ్ళు రాలేదు. కీర్తిశేషులు సూసరగుంట రాములు అనసూయమ్మ లింగంగుంట వారి జ్ఞాపకార్థం కుమారులు శ్రీనివాసరావు నారాయణరావు గారు రిటైర్డ్ టీచరు, ఆమె ఒక రూమ్కి సహాయం చేయడం జరిగింది. పై ఫ్లోర్ వన్ ల్యాక్ ఇస్తారండి మీకు. నా సహచరుడే కాలేజీలో. ఎందుకంటే మనకి ఇమ్మీడియట్గా టాస్క్ కాంపౌండ్ వాళ్ళు నిర్మించాలండి. ఎందుకంటే సగం వరకే ఆ తోట సరౌండింగ్స్ లేవు, దాంట్లో నుంచి బయట నుంచి పురుగులు గిరుగులు పాములు కూడా తిరుగుతున్నాయి అంటున్నారు. అదే ఎసెన్షియల్. దాన్ని కొంచెం నెక్స్ట్ డొనేషన్స్ అవి కలెక్ట్ చేసి దాన్ని కంపల్సరీగా పూర్తి చేయాలి. దానికి సహకరించిన దాతలుగా వారికి కూడా ఇక్కడ పేర్లు వేయటం జరుగుతుంది.
హై స్కూల్లో ఒక ప్రపోజల్ ఉంది. నల్లూరు అంజయ్య పేరుతోటి ఒక రూమ్ కట్టాలనేది ఒక ప్రపోజల్ ఉంది. అది పది పన్నెండు లక్షలు అవుతుంది. అది కూడా ఆలోచించండి. నల్లూరు అంజయ్య అని ఈ ఊరే, మార్లగుంటపాలెమే. లైబ్రరీ లైబ్రరీ కానీ సైన్స్ ల్యాబ్ కట్టాలనే ఒక ప్రపోజల్ ఉంది. నల్లూరు అంజయ్య అన్న హై స్కూల్లో మేము హై స్కూల్కి పోతూ ఉంటాం. ఒక ఎంసీ నేను ఇంకా ఇక్కడ కొంతమంది కలిసి హై స్కూల్కి పోతూ ఉంటాము. ఆగస్టు ఫిఫ్టీన్త్, జనవరి ఇరవై ఆరు అటు పోతూ ఉంటాము. ఇదంతా కూడా ఇప్పుడు దీన్ని సక్రంగా చేస్తే వస్తాయి. ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపించటం, దాన్ని ఇంట్రెస్ట్ చూపిస్తే ఉన్నారు డోనర్స్. కానీ ఇంట్రెస్ట్గా పోయి పది మంది ఇంకా పోయి అడిగితే కానీ ఇవ్వరు ఇంట్రెస్ట్గా. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇవాళ జనంలో మార్కెట్లో సందాలు ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. మనం ఒక ఐదారుగురంగా పోయి అడిగితేనే కుదురుతుంది. ఏదైనా చేయొచ్చు.
దాని మీట ఇప్పుడు ఇప్పుడు భోజనాలు అయిపోయిన తర్వాత
రంగారావుని అడగాల్సింది. సరే. ఉందా పేరేమన్నా?
జి వెంకన్న.
ఆ, అదే అదే.
తిరుపతి వెంకటేశ్వర గారు మాట్లాడుతున్నారు కాబట్టి మాట్లాడుతున్నాను. ముఖ్యంగా నా ఉద్దేశం ఏంటంటే, మనం ఇన్మేట్స్ ముప్పై ముప్పై ఐదు మంది ఉన్నారు. వాళ్ళకి భోజనం అయితే ఏర్పాటు చేస్తున్నాము. నా ఉద్దేశంలో వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసినా కలెక్ట్ చేయకపోయినా కాస్త సపరేట్ ఫుడ్ ప్రతి ఆదివారం కానీ వారానికి రెండు సార్లు వాళ్ళ కోరికలు ఏదో కనుక్కొని ప్రత్యేకమైన వంట ఏర్పాటు చేసి చేస్తే బాగుంటుంది. ఎందుకంటే నేను ఐదు ఆరుగురు ఇన్మేట్స్తో మాట్లాడాను. ఒక అంటే ఏమీ వస్తువులు లేకుండా ఇక్కడికి వచ్చారు కాబట్టి వాళ్ళు అడగలేరు మనల్ని. మనకై మనం ఓ ఆదివారం ఇంకో వారం ఏదైనా ప్రత్యేకమైన వంట, నాన్ వెజిటేరియన్ ఇష్టమైన వాళ్ళకి నాన్ వెజిటేరియన్, వెజిటేరియన్లో ఏదైనా ఇష్టమైన వాళ్ళకి ప్రత్యేకమైన వంట, అంటే వాళ్ళ కోరికలు వాళ్ళు తీర్చుకునే పరిస్థితులు లేరు కాబట్టి మనమే ఏదన్నా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అది నా అభిప్రాయం, నిశ్చితాభిప్రాయం దాంట్లో. ఎందుకంటే ఇంత మంచి కళ్యాణ మండపం కడితే ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు ఎవరూ దీన్ని పెద్దగా వాడుకోవట్లేదు. కాబట్టి మనం అదే అభిప్రాయంలో కాకుండా పొత్తూరు పేరయ్య గారి కుటుంబం అందరితోటి సంప్రదించి దాన్ని ఇంకొక దానికి దేనికైనా ఉపయోగించుకోవడానికి, స్కిల్ డెవలప్మెంట్కి దేనికైనా ఒక సెంటర్ ఏర్పాటు చేసి చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. దీనికోసం మన కమిటీ సభ్యులు కొంతమంది, మన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు విజయవాడకు దగ్గరలో ఒక పెద్ద స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏడు ఎనిమిది ట్రేడ్లతో రన్ చేస్తున్నారు. స్వర్ణ భారతి ట్రస్ట్ ఆతుకూరు, విజయవాడకి పది పన్నెండు కిలోమీటర్లు. మీరు వస్తే నేను తీసుకెళ్తాను. ఏదన్నా ఒకటి రెండు ట్రేడ్లు మనకి ప్రస్తుతం అవసరమైన ట్రేడ్లు, ఫిట్టరు, ఎలక్ట్రీషియన్ లాంటి రెండు మూడు ట్రేడ్లు ఇన్ హోమ్ ట్రైనింగ్ పెడితే ప్రజలకు ఉపయోగపడుద్ది. అంత పెద్ద బిల్డింగు నా ఉద్దేశం ముప్పై మూడు వందల రోజులు మూడు వందల నలభై రోజులు ఖాళీగా ఉంటుంది. దాన్ని ఇవాళ ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్కి చాలా ఎంకరేజ్మెంట్ చేస్తుంది. ఒకసారి సభ్యులు ముందు
ఒకటి నాన్ వెజిటేరియన్ కాకుండా ఎగ్ ఒకటి అరేంజ్ చేస్తున్నాము. అంటే ఆదివారం ఆదివారం ఎగ్స్ ఉంటాయి ఇక్కడ. పోతే బేస్తారం అనేది ఇది వేసి స్వీట్ ఒకటి పెడుతున్నారు. బేస్తారం బేస్తారం ఆ స్వీట్ ఒకటి పెడుతున్నారు. ఇంకేదన్నా కావాలన్నా కూడా మీ మీ ప్రపోజల్ ఏమైనా ఉంటే
ఏం లేదా ఏం లేదన్న, ఒక వంద గ్రాములు నట్స్ అంటే జీడిపప్పు, బాదం పప్పు ఇలాంటి బలవర్ధకమైన ఆహారం వంద గ్రాములు ప్రతి వారం వాళ్ళకి సప్లై చేసే మార్గం పెడితే
అది కూడా ఆలోచిస్తాం.
ఆలోచిస్తే బాగుంటుంది.
ఓకే, తప్పనిసరిగా
ఎందుకంటే పెద్దవాళ్ళు మనం ఏం కావాలని కోరిక కోరలేరు.
వాళ్ళు కోరలేరు.
అందుకని మనమే ఆలోచించి
జనరల్గా మనిషికి ఇక్కడ ఉన్నోళ్ళకి ఎక్కువ మంది మనం ఎంత చేసినా కూడా ఏజ్డ్ ఫెలోస్ ఉన్నారు కనుక వాళ్ళ కోరికలు ఎక్కువగా ఉంటాయి జనరల్గా.
ఆసరా సరోజ్ సేవా ఫౌండేషన్ ఈ రెండు కలిసి ఆ, ఇంత స్టెప్ బై స్టెప్ ఇంత బిల్డింగ్ అవ్వచ్చు, లేదా ఒక కాన్సెప్ట్ మీద కలిసి పనిచేసి ఇంత దూరం సక్సెస్ఫుల్గా తీసుకుని రావటం రియల్గా ఇక్కడ ఉన్న అందరికీ కూడా ఆ, నమస్కారం. ఫస్ట్ thanks. అంటే నాకు అనిపించేది ఏంటంటే ఈ వయసులో కూడా, అంటే ఇక్కడ అందరూ కూడా sixty five plus, seventy five plus, seventy plus అందరూ కూడా మిమ్మల్ని చూసి మా యంగ్ జనరేషన్ చాలా నేర్చుకోవాలి.
seventy plus.
ఇప్పుడున్న జనరేషన్ అంతా కూడా ఎవరి పాటికి వాళ్ళు individual entertainment, individual program plan చేసుకొని వాళ్ళ వాళ్ళ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తూ ఉన్నాం. కానీ మీరు ఇప్పుడు కూడా ఏదో ఒకటి ఇంకా నెక్స్ట్ ఏం చేయాలి, ఎలా చేయాలి ఏంటంటే it is like a very inspiration. హార్ట్ఫుల్గా చెప్పాలంటే it's very ఇన్స్పిరేషన్గా అనిపించింది. అలాగే సార్ గారు అడ్వైజ్ ఇచ్చినప్పుడు రంగారావు గారు సార్ అది చాలా వాల్యుబుల్. ఇప్పుడు మీరు ఇచ్చే ఇన్పుట్స్ అవన్నీ కూడా ఒకటి ఒకటి స్మాల్ స్మాల్ థింగ్స్ అవ్వచ్చు, అది మేబీ ఫిఫ్టీ గ్రామ్స్ అవ్వచ్చు ఏదైనా ఇచ్చే దాంట్లో, కానీ makes lot of mileage or not like mileage to fulfil, అంటే వాళ్ళకి చాలా సాటిస్ఫాక్షన్ లెవెల్స్ చాలా బాగుంటుంది. ఇక్కడ అనుకోవటం వేరు, చేయటం వేరు అన్న దాంట్లో ఆసరా సరోజ్ సేవా foundation one of the successful model, success చాలా బాగా అయింది అనేది అనిపిస్తుంది. ఎందుకంటే we started with very less number చెప్పినప్పుడు షాక్ అయ్యాను. ఈ ఇన్వెస్టెడ్ అరౌండ్ ఫైవ్ సిఆర్ అనగానే నేను ఎక్కడో అక్కడ రెండు, రెండున్నర, మూడు అట్లా అనుకుంటా ఉన్నాను. మధ్యలో దాదాపు పెద్ద ఇన్వెస్ట్మెంట్ అయ్యింది అనేది తెలుసు. కానీ మొత్తం మీద ఐదు కోట్లు అందరూ మీరందరూ కలిసి, అంటే this is what మనం చేసే పని మీద వచ్చిన రెస్పెక్ట్తో కూడిన డబ్బులు ఇవన్నీ కూడా, that makes me very happy. చాలా బాగా అనిపించింది. సో ఎస్, యాస్ మీరు చెప్పినట్టు next generation and new generation has to take some of the responsibilities, actions has to be slowly has to get enter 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 అవ్వాల్సిన టైము కూడా, అంటే ఫ్రమ్ your మీ దగ్గర నుంచి ఇన్పుట్స్ చాలా నేర్చుకోవాలి కాబట్టి స్లోగా ఒకటి ఒకటి రెస్పాన్సిబిలిటీస్ కూడా తీసుకోవాల్సిన టైం అయితే.
It's very nice. చాలా రోజుల తర్వాత అందరినీ మళ్ళీ ఇలాగ చూడటం I felt very happy. Thank you everyone. Thank you అన్న.
లేకపోతే ఇదంతా సక్సెస్ కాదు
జరగదు అసలు. స్టార్ట్ అవ్వదు, స్టార్ట్ అవ్వదు.
స్టార్టింగ్లో. ఎందువల్లంటే ఇది అన్న ప్రోద్బలమే. ఇక్కడికి రావడానికి మేము జరుగుమల్లి కాడ కొన్నాం ఒక ఎకరా కొంటే, అది ఇక్కడ కాదు ఇక్కడ కాదు ఇక్కడ కానీ అన్న మమ్మల్ని తీసుకొచ్చాడు. తీసుకొచ్చినా కూడా మేము సొసైటీ అని ఏదో ఒకటి ఆలోచిస్తూ వచ్చాం. మధు ఉన్నాడు కదా, అంజయ్య గారు అబ్బాయి. ఆ మధు ఏం చేశాడంటే, నేను ఇది ల్యాండ్ అమ్ముతాను, రెండున్నర ఎకరం ఉంది ల్యాండ్ అమ్ముతాను అన్నాడు. తర్వాత రీ రీజనబుల్ రేట్కి అమ్మాడు మాకు. ఉండ వాస్తవం చెప్పాలంటే రీజనబుల్ రేట్ అంటే ఆ పది పదకొండు పన్నెండు వేలు ఉంది, పన్నెండు లక్షలు ఉంది రేటు. కానీ పదకొండు లక్షలకే ఇచ్చాడు మాకు. మేము అట్నే గోవిందరావు అని ఉన్నాడు ఇక్కడ. గోవిందరావు కూడా మాకు బాట కావాలంటే బాట ఇచ్చేశాడు గోవిందరావు, వాళ్ళ బ్రదర్స్ని అడగకుండానే. అట్లనే కొంత సైటు ఇటు పక్క కూడా దక్షిణ పక్క కూడా కొంత తీసుకోవటం జరిగింది అన్అఫిషియల్గా. ఇదంతా కూడా.
వద్దు ఆశ్రమం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మేము ఆశించిన దానికన్నా బెటర్గానే జరుగుతుందని నేను ఫీల్ అవుతున్నాను. అయితే వయసు రీత్యా ఇక్కడ ఉన్న సభ్యులు, కమిటీ సభ్యులు అందరూ దాదాపు డెబ్బై వేల పైన ఉండే వాళ్ళు ఎక్కువ. అది కోటేశ్వరరావు గారి ప్రసంగంలో కానీ చక్రధర్ ప్రసంగంలో కానీ ప్రస్తావించారు. నేను కూడా అదే పాయింట్, ఒక్క పాయింటే చెప్పదలుచుకున్నాను. మనం ఒక ఇంకొక పది పదిహేను సంవత్సరాల తర్వాత ఏమిటి దీని సంస్థను నడపటం ఎలా అనేదానికి కొత్త జనరేషన్ ఇప్పటి నుంచే తీసుకొని కమిటీలో, ఇప్పుడు మన కమిటీ పరిశీలిస్తే సిక్స్టీ తక్కువ వాళ్ళు ఎవరూ లేరు. కొంతమంది ఆ తర్వాత మనం మొదట్లో అనుకున్నాం మెంబర్షిప్ డ్రైవ్ చేసి మెంబర్షిప్ కొంత పెంచాలనుకున్నాం, కానీ జరగలేదు. మొదట్లో బిగినింగ్లో ఏ మెంబర్స్ అయితే ఉన్నారో వాళ్ళే ఉన్నారు ఈనాటికి కూడా. అది కొత్త మెంబర్స్ తీసుకొని దట్టు వయసు చిన్న వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళు కొంతమందిని కమిటీలోకి తీసుకుంటే బెటర్ అని నా సలహా.
దానికి నేను నారాయణ ఆలోచన చేశాను, దాన్ని ఏ విధంగానైనా అవసరమైతే స్కిల్ డెవలప్మెంట్ కింద చేద్దామనేటువంటి ఆలోచన కూడా చేశాను. ఈ మెయిన్ డోర్ పక్కనే ఒక పది కంప్యూటర్లు, మెయిన్ డోర్ ఉంది కదా, మెయిన్ డోర్ ఉంది, ఆ గోడకే ఆ సెంటర్లో ఒక పది కంప్యూటర్లు ఏర్పాటు చేసి పది కంప్యూటర్లు ఏర్పాటు చేసి ప్రజెంట్గా ఏది మార్కెట్లో ఏది వాల్యుబుల్గా ఉందో అవేవే ఉన్నాయి అలాగా స్కిల్ డెవలప్మెంట్.
అవి కోచింగ్ ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ పెడితే బాగుంటుంది అనేటువంటిది ఒక ఆలోచన మాకు వచ్చింది. ఎంత అయింది అని ఒక ఎస్టిమేషన్ మనకి ఒంగోలులో రూడ్ అని ఒకటి ఉంది. టైమ్స్ మేము అవన్నీ వెరిఫై చేసాం. చేస్తే సరే అతను పిలిచి చేస్తే టెన్ ల్యాక్స్ అవుతుంది. ఎందుకంటే ఒక పది కంప్యూటర్లు ఐదు లక్షలు కంప్యూటర్లు అవుతుంది. దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక రెండు లక్షల దాకా అయ్యేదానికి అవకాశం. అవేంటంటే మూవబుల్గా పెట్టుకొని ఒకవేళ ఫంక్షన్ జరుపుకున్నా ముందుకు జరుపుకునేటట్టుగా వెనక్కి జరుపుకుంటే ఒక ఆలోచన చేసాము. అందులో మాకు మా ఇద్దరికి ఆ ఆలోచన ఉంది, కుటుంబం మొత్తంగా లేదు కానీ మా ఇద్దరికి ఆ ఆలోచన ఉంది. దాంతోపాటు నేను మన కొండాపూర్ కొండాపూర్ హైదరాబాద్ దాంట్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ జరుగు నడుస్తున్నాయి. లేడీస్ కుట్టు మిషన్స్, అల్లికలు, అదేవిధంగా కంప్యూటర్ సెక్షను ఇవన్నీ జరుగుతున్నాయి. నేను వెళ్ళి మనకు పెడదామనే ఉద్దేశంతో నేను వెళ్ళి పోయి దాన్ని కూడా చూసి వచ్చాను. ఒక సందర్భంలో అంజయ్య నేను అనుకున్నాను, మీరు మీరన్న స్వర్ణ భారతకు పోయేద్దామని కూడా అనుకున్నాను. కానీ ఇవి పెట్టడానికి మనకి ఇక్కడ ఏమి ఆ సోర్సెస్ సోర్సెస్ కావాల్సి వస్తుంది. ఈ సోర్సెస్ ఏంటంటే యాక్చువల్గా నేనేమో అడగ
ట్రస్ట్ పెట్టి బాగుందన్నారు. ఒకసారి కంప్యూటర్ చూసి వచ్చి ఏదైతే మనకి హెల్ప్ఫుల్ అయిందో అది చూస్తే బాగుంటుంది. ఇక్కడ మారగుంటపాలెం వరకు చాలామంది వీడియోస్ లేడీస్ ఉన్నారు. చాలామంది మా బజార్ మొత్తం వీడియోసే. విచిత్రం, ఈ రోడ్డుకి ఇటు పక్క అంతా వీడియోసే. టైలరింగ్కి నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటారు. టైలరింగ్ అనేది చాలా బాగుంటుందని అది వాళ్ళకి
టైలరింగ్, మగ్గం నేత ఇలా.
మగ్గం నేత అయ్యింది వాళ్ళు బాగు. టైలరింగ్ అయితే వాళ్ళ వాళ్ళు కూడా వాళ్ళు కుట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే రంగారావు గారు చెప్పిన దానికి ఎడిషన్ అని చెబుతున్నారు. టైలరింగ్ కూడా ఇక్కడ ప్రాధాన్యత ఉందనేది.
ఇప్పుడు నా అభిప్రాయం ఇట్లా అందరం.
అనుకున్నాం మేము వ్యక్తిగతంగా. దానికి లక్ష పదిహేను వేలు లక్ష పదిహేను వేలు ఇవ్వాలని చెప్పి మేము వ్యక్తిగతంగా అనుకున్నాము. అవి ఇవ్వబోతున్నాము. ఈ సభకి సర్వసేవ ఫౌండేషన్ కూడా వెంకటేశ్వర గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఆయన చిడిపోతు వెంకటేశ్వర గారిని అడిగారు, డొనేషన్స్ కావాలండి మన వైపు నుంచి అని. అంతకు ముందే మన మిత్రులు కొంతమంది, మన అంజయ్య గారు, రామయ్య గారు, గడ్డం కోటేశ్వరరావు గారు వాళ్ళు అక్కడ ఇవ్వటం జరిగింది కొంత అమౌంట్.
ఏ సార్ ఇట్రా.
ఇక్కడ మనం వసూలు చేసిన అమౌంట్ లక్ష పదివేలు. ఆ లక్ష పదివేలు ఐదు వేలు, మన్నే మన్నే సుబ్బారావు గారు ఐదు వేలు, మండవ రంగారావు గారు ఐదు వేలు, నవజల రంగారావు గారు ఇచ్చిన క్యాష్ ఐదు వేలు, పదిహేను వేలు అయింది. లక్ష పదిహేను వేలలో లక్ష ఐదు వేలకు చెక్. ఇది పోతినేని శ్రీనివాసరావు గారు కూడా ఈ సమయంలో మళ్ళీ యాభై వేలు కాన్ఫరెన్స్కి ఇద్దామని వాళ్ళు చెప్తున్నారు, ఆయన కూడా ఇస్తారు. ఈ చెక్కు ఆసరా అధ్యక్షులు నల్లూరు ఆసరా అధ్యక్షులు నల్లూరు వెంకటేశ్వర గారికి ఇద్దరికి కలిపి చెక్ ఇస్తున్నాం. వాళ్ళు హ్యాండ్ ఈ రిసెప్షన్ కమిటీకి ట్రెజరర్గా ఉన్న వెంకటేశ్వర గారికి ఇచ్చేస్తారు.
సార్ సార్ ఒకసారి పట్టుకోండి సార్, ఒక్కసారి ఒక్కసారి క్యాష్ పట్టుకోండి.
మమ్మల్ని పిలిపించి వాళ్ళు ఇచ్చినే కాకుండా మళ్ళీ ఇట్లా ఈ డబ్బు ఇవ్వటం మాత్రం చాలా సంతోషదాయకం. మీ అందరికీ కూడా పార్టీ తరఫున, ఆహ్వాన సంఘం తరఫున మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ముఖ్యంగా శ్రీనివాసరావు గారిని వారి ఇంటికాడ కల కలవాలని వెళ్ళాం, వారు వేరే పనిలో ఉండి కలవలేకపోయారు. మాకు అనుకోకుండా ఇక్కడికి వచ్చి ఆయన చేతి మీదుగా ఆయనే మాకు ఇవ్వడం ఇంకా సంతోషదాయకం. అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం పార్టీ తరఫున, ఆహ్వాన సంఘం తరఫున.
వాళ్ళు పార్టీ అభిమానులు కూడా చాలామంది ఇచ్చారు. అట్లనే కోటేశ్వరరావు గారు, అంజయ్య గారు, వీళ్ళందరూ కూడా ఇచ్చారు. అది ఫైవ్ ల్యాక్స్ అబోవ్ ఉంటుంది అమౌంట్.